Welcome to MTV news. మీ గలమే మా ఆయుధం.
ఈరోజు తెలంగాణ మరియు ఆంధ్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2 నెలల క్రితం నేను ఇక్కడికి తిరుపతికి రావడం జరిగింది. తిరుమలలో మా సిఫారిష్ లెటర్, తెలంగాణ ఎమ్మెల్యేల సిఫారిష్ లెటరు ఆమోదం తెలుపుతలేరు, మాకు బాధగా ఉంది, అన్నా తమ్ముళ్ళలాగా ఉండేటి వాళ్ళం ఎందుకు ఇట్లా విభజిస్తున్నారని చెప్పేసి కూడా అడగడం జరిగింది. దాని తర్వాత మొన్న మా సీఎం రేవంత్ రెడ్డి గారు 16వ తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాయడం జరిగింది. దాని ఆమోదం తెలిపి చంద్రబాబు నాయుడు గారు మాకు 2 VIP break దర్శన లెటర్లు, అదేవిధంగా 300 రూపీస్ 2 లెటర్లకి మేము ఆమోదిస్తాము, అవిట్లని మేము ఇక్కడ యాక్సెప్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నూతనంగా ఎన్నికైన మా బిఆర్ నాయుడు గారు టీటీడీ బోర్డు చైర్మన్గా, అదేవిధంగా బోర్డు మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. 2014 నుండి 2019 వరకు ఎప్పుడైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అప్పుడు మొత్తం లెటర్లను యాక్సెప్ట్ చేసేది మా ఎమ్మెల్యే లెటర్లు. దాని తర్వాత కోవిడ్ టైంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ లెటర్లని క్యాన్సిల్ చేసి వాళ్ళు మాది యాక్సెప్ట్ చేయలేదు. అయితే చాలామంది తెలంగాణ వాళ్ళు బాధపడేది, ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వచ్చి బిజినెస్లు చేసుకుంటున్నారు, ఇక్కడ వ్యాపారాలు ఉన్నాయి, కానీ మేము మాత్రం తిరుపతికి వస్తే మా లెటర్స్ యాక్సెప్ట్ చేస్తారని చాలామంది వాళ్ళ బాధలు చెప్పడం జరిగింది. అయితే నేను అడిగిన తర్వాత మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా లేఖ రాసిన తర్వాత ఆమోదం తెలుపుతున్నాను. మరొక్కసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు 2 లెటర్లు VIP దర్శనము అయితే ఆమోదం యాక్సెప్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను, మీరు ఇచ్చిన దీనికి యాక్సెప్టెన్స్కి మేము నిజంగానే మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఫ్యూచర్లో ఎట్లయితే ఆంధ్ర ఎమ్మెల్యేలకు కూడా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు మొత్తం 4 డేస్ కానీ 5 డేస్ కానీ, మాకు కూడా, ఎందుకంటే డివైడ్ కానప్పుడు 294 మంది ఎమ్మెల్యేలు ఉండేది, అందరికీ యాక్సెప్ట్ చేసేటప్పుడు. ఇప్పుడు కూడా మాకు టూ టైమ్స్ 2 డేస్ ఇచ్చింది కాబట్టి మా చాలా మంది భక్తులు తెలంగాణ నుంచి దాదాపు యావరేజ్గా చూస్తే 18,000 మంది రోజుకి దర్శనం చేసుకుంటారు తెలంగాణ నుండి వచ్చి. ఎక్కువ ఆదాయం కూడా తెలంగాణ నుంచి భక్తులే ఇక్కడ ఉండి వేస్తారు. కాబట్టి ఫ్యూచర్లో మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాకు అందరికీ మొత్తం 5 డేస్ కానీ 4 డేస్ ఎట్లయితే మీరు ఆంధ్ర ఎమ్మెల్యేలకు ఇస్తున్నారో మాకు అందరికీ కూడా అది అట్లనే లెటర్స్ యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరొకసారికి మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. గత ప్రభుత్వం ఉన్నప్పుడు టీఆర్ఎస్ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇద్దరు దోస్త్ మేరా దోస్త్ అన్నట్టు ఉండేది. అయితే కోవిడ్ తర్వాత ఆ లెటర్లు ఆమోదం మా తెలిపినప్పుడు, మా లెటర్స్ యాక్సెప్ట్ చేయనప్పుడు కేసీఆర్ కానీ వాళ్ళ మంత్రివర్యులు కానీ ఇక్కడికి వస్తే రాజభోగాలు జరిగేది. కేసీఆర్ తిరుపతికి వస్తే రోజా బిర్యానీ పెట్టేది. కానీ మా ఎమ్మెల్యేల లెటర్ యాక్సెప్ట్ చేయడం అప్పుడు మాత్రం అడగలేదు. మళ్ళా ఇద్దరు ఇన్ఫ్రా కంపెనీస్ కానీ లేకుంటే ఏ ఏ వ్యాపారాలు ఉన్నా కానీ కలిసి చేసుకునేది. వాళ్ళు ఆంధ్ర వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తే తెలంగాణ వాళ్ళు చేసుకునేది, కానీ లెటర్ యాక్సెప్ట్ చేయకపోయేది. అయితే ఎలక్షన్స్ అప్పుడు కావాలని నాగార్జున సాగర్ డ్యామ్ కాడ కొట్లాటలు పెట్టి మళ్ళీ పబ్లిక్కి మేము ఆంధ్రులతో కొట్లాడుతున్నాము, మాకు ఓట్లు కావాలని రాజకీయాలు చేస్తారు. కానీ ఎప్పుడు మాత్రము మా తెలంగాణ ప్రజల కోసం మాత్రం కోవిడ్ తర్వాత ఏనాడు కూడా కేసీఆర్ గారు లెటర్ అడగలేదు. కానీ ఈరోజు మా సీఎం రేవంత్ రెడ్డి గారు లెటర్ పంపించి లెటర్ రాసి మా కోసం అడిగినందుకు, మా తెలంగాణ ప్రజలకు అడిగినందుకు మా రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా TTD board chairman BR Naidu గారికి కూడా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మళ్ళొకసారి ఆలోచించి ఫ్యూచర్లో మీకు వీలైతే కంటిన్యూస్గా 5 డేస్కి బ్రేక్ దర్శనం సిఫారసు లెటర్ కూడా మా యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.